సో అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్ మనం వచ్చేసి యోగం నామయోగాల గురించి ఎలా అవి పనిచేస్తుంది, ఏ విధంగా అంతా అది పనిచేస్తూ ఉంది, కొద్దిగా గణితం గురించి అంతా మాట్లాడినాం అనమాట. సో చాలా మంది నాకు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేసి ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా వివరంగా ఇస్తే బాగుంటుంది అనేటటువంటి కాన్సెప్ట్తో అడిగినారు. కాబట్టి ఈరోజు ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా ఒక్కొక్క నామయోగాన్ని ఈ రోజు నుండి చాలా డీటెయిల్డ్గా చూడాలనేటటువంటి ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో చేస్తున్నాం అనమాట. ఆ కోణంలో మనకున్నటువంటి ఈ నామయోగాలు మొత్తం ఇరవై ఏడు ఉందన్నమాట. సో ఈ ఇరవై ఏడు నామయోగాల్లో పదిహేడు నామయోగాలు వచ్చేసి శుభ నామయోగాలుగాను, పది నామయోగాలు వచ్చేసి అశుభ నామయోగాలుగాను చెప్పబడింది అనమాట. సో దీంట్లో ఫస్ట్ ఫస్ట్ మనం ఈ రోజు మనం చూడబోయేటటువంటి నామయోగం ఏదంటే విష్కంభ నామయోగం అనమాట. విష్కంభ నామయోగం అనమాట. ఈ విష్కంభ నామయోగానికి వచ్చేసి యోగి ఎవరంటే శని భగవాన్ అనమాట. అవయోగి ఎవరంటే చంద్రుడు అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ నామయోగానికి యోగకారకమైనటువంటి నక్షత్రం ఏదంటే పుష్యమి నక్షత్రం అనమాట. అలాగే అవయోగ నక్షత్రం ఏదంటే శ్రవణ నక్షత్రం అనమాట. సో ఈ విధంగా ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టే ఒక యోగి అనేటటువంటి ఒక గ్రహం పది మంది తల్లులతో సమానం, ఒక అవయోగి అనేటటువంటి గ్రహం పది మంది శత్రువులతో సమానం అనమాట. సో ఆ కోణంలో ఇక్కడ పది మంది తల్లులతో సమానమైనటువంటి గ్రహం ఏదంటే ఈ విష్కంభ యోగానికి శని భగవాన్ అనమాట. అలాగే పది మంది శత్రువులతో సమానంగా పనిచేసేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ చంద్రుడు అనమాట. సో చంద్రుడు ఇక్కడ ఈ విష్కంభ యోగానికి అవయోగి అనమాట. నెక్స్ట్ శని ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క అన్ని అవయోగాల నుంచి కాపాడి వాళ్ళకి యోగ ఫలితాలను ఇచ్చేటటువంటి ఒక గ్రహంగా శని ఉందన్నమాట. అలాగే యోగి అయినటువంటి శని గ్రహం తను లగ్నానికి ఏ భావంలో అయితే ఉందో ఆ భావానికి చెందినటువంటి కారకత్వాలకు సంబంధించినటువంటి యోగాలను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. నెక్స్ట్ ఈ శని తన యొక్క మూడవ దృష్టితోనో ఏడవ దృష్టితోనో పదవ దృష్టితోనో ఏ ఏ భావాలంతా చూస్తా ఉందో ఆ భావ కారకత్వాలను కూడా సరే మోటివేషన్ చేసేటటువంటి పరిస్థితుల్లోనే ఈ శని భగవాన్ అనేటటువంటి గ్రహం ఉంటది అనమాట. అలాగే చంద్రుడు అవయోగి అయినటువంటి చంద్రుడు ఏ భావంలో అయితే ఉన్నాడో అక్కడ నుంచి అతను ఏడో భావం చూస్తాడు, ఆ భావాల్ని మోటివేషన్ చేస్తాడు. నెక్స్ట్ తను ఉన్న భావ కారకత్వాలంతా చెడిచే పనులే చేస్తా ఉంటాడు అనమాట. ఇక్కడ అవయోగ పూరితమైనటువంటి ఫలితాలని తను నిల్చున్నటువంటి ఆ భావానికి తగినట్టుగా ఇస్తా ఉంటాడు అనమాట. తను ఏ భావంలో అయితే ఉన్నాడో ఆ భావానికి చెందినటువంటి కారకత్వాలను ఆ భావానికి చెందినటువంటి కారకత్వాలను చెడిచేటటువంటి అవయోగ ఫలితాలని చంద్రుడు ఇస్తా ఉంటాడు అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా శ్రమపడి పనిచేస్తా ఉంటారు అనమాట. ఇది చాలా బేసిక్ గా మనం చూసేటటువంటి ఒక మెయిన్ కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఎక్కువగా మనం చూసింది ఇనుము సంబంధిత పనులు చేసేటటువంటి వాళ్ళు ఎక్కువగా దీంట్లో ఉండేటటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. నెక్స్ట్ గానుగా గానుగ నూనె సంబంధించినటువంటి పనులు ఎక్కువగా చేసేటటువంటి పరిస్థితులు మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఈ కంపెనీస్ లో అంతా సూపర్వైజర్స్ గా పనిచేసేటటువంటి వాళ్ళు లేదా ఈ మేస్త్రి పని చేసేటటువంటి వాళ్ళు, అది ఏదైనా ఉండొచ్చు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉండొచ్చు, లేకపోతే పనుల దగ్గర మేస్త్రిగా ఉండేటటువంటి విషయాలు కూడా ఉండొచ్చు అనమాట. సో వీటిలో కూడా వీళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్ మెకానిక్ ఫీల్డ్ లో కూడా చాలా ఎక్కువ మంది ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అనమాట. అట్ the same time వీళ్ళు ఇతరుల యొక్క సమస్యలను చాలా తేలిగ్గా చాలా ఈజీగా తీర్చేటటువంటి వ్యక్తులుగా ఉంటారు అనమాట వీళ్ళు. నెక్స్ట్ పురుషులకు స్త్రీల వల్ల ఎక్కడ పెద్దగా మంచి జరిగేటట్టుగా మనం చూడలేదు అనమాట. చూసే పరిస్థితులు పెద్దగా ఏం కనిపించలేదు. అయితే స్త్రీలకు మాత్రం పురుషుల వల్ల ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి స్త్రీలకు పురుషుల వల్ల చాలా యూస్ఫుల్ గా ఉండేటటువంటి పరిస్థితులు మనం చాలా ఎక్కువగా గమనిస్తా ఉన్నాం అనమాట. అంటే ఇక్కడ బేసిక్ ఏంటంటే స్త్రీల వల్ల కష్టపడతా ఉన్నారంటే ఇక్కడ ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వ్యక్తుల యొక్క పూర్వీకులు అంటే వీళ్ళ తాత ముత్తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, వీళ్ళు స్త్రీలను ఎక్కువగా కష్టపెట్టి ఏడిపించి బాధ పెట్టి ఇలాంటి సమస్యలంతా కొని తెచ్చుకునే పరిస్థితి చాలా ఎక్కువగా ఉండి ఉంటది అనమాట. సో కాబట్టే ఇక్కడ చంద్రుడు వీళ్ళకి అవయోగిగా వస్తున్నాడు, శని యోగిగా వస్తా ఉన్నాడు అనమాట. సో కాబట్టి పూర్వీకం బలంగా ఉంది, బాగా రిచ్గా ఉంది కాబట్టి స్త్రీలను చాలా చులకనగా చూడడం, చాలా తక్కువ చేసి చూడడం ఇలాంటి పరిస్థితులంతా మాక్సిమం ఉంటది అనమాట. ఇది ఫస్ట్ ముందే చెప్పిన అనమాట. ఈ నామయోగాలు కర్మ జాతకాన్ని రీసెర్చ్ చేయడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటది అనమాట. ఇక్కడ మనం బేసిక్ గా చూడాల్సింది ఏంటంటే యోగి అంటే ఆ విషయాలు మనం మన పూర్వీకులు మంచి చేస్తున్నారు అన్నది. అదే అవయోగం మనకు వస్తా ఉందంటే మనమో లేకపోతే మన పూర్వీకులు ఖచ్చితంగా ఆ విషయాల్లో ఏదో ఒక రకమైనటువంటి చెడును మనం ఖచ్చితంగా చేస్తుంటాం కాబట్టి ఇప్పుడు ఆ గ్రహం మనకు అవయోగిగా వచ్చిందనమాట. అలాంటి ఒక యోగంలో ఇప్పుడు మనం పుట్టినాం అనమాట. కాబట్టి ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి శని యోగిగాను చంద్రుడు అవయోగిగాను ఉన్నాడు. సో ఇక్కడ చంద్రుడు తల్లిని సూచిస్తాడు, అత్తగారిని సూచిస్తాడు, స్త్రీలను సూచిస్తా ఉన్నాడు. సో ఇలాగే భర్త లేనటువంటి స్త్రీలను కూడా సూచిస్తా ఉన్నాడు. వీటిల్లో ఏదో ఒక రకంగా మన పూర్వీకులు ఖచ్చితంగా తప్పు చేస్తుంటారు కాబట్టి, లేదా మనం ఆ విషయాల్లో చులకనగా ఉండి ఉంటాం కాబట్టి ప్రస్తుతానికి ఈ నామయోగంలో మీరు పుట్టున్నారనమాట. సో కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మెయిన్ గా ఇక్కడ ఇప్పటికైనా సరే స్త్రీల ఎడల చాలా గౌరవ మర్యాదలతో చాలా చక్కగా ఉండాలనేది దీని కాన్సెప్ట్ అనమాట, సరిదిద్దుకోవడానికి. అందుకే ఈ ప్రకృతి కూడా ఎలా పనిచేస్తా ఉంటదంటే స్త్రీలు వీళ్ళను నమ్మించి మోసగించేటటువంటి పరిస్థితులనే తెచ్చి పెడతా ఉంటది అనమాట. డిఫాల్ట్ గానే అది న్యాచురల్ గానే వీళ్ళకి అలాగే సెట్ అవుతా ఉంటది అనమాట. సో కాబట్టి వీళ్ళు మాక్సిమం ఇలాంటి సమస్య ఉంటది కాబట్టి మాక్సిమం పురుషులు స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. స్త్రీలకైతే ఏ ఇబ్బంది అయితే లేదు, పురుషుల వల్ల వీళ్ళకి మంచి ఉంటది కానీ చెడు అయితే పెద్దగా ఏం లేదనమాట. కానీ పురుషులకు మాత్రం స్త్రీల దగ్గర నుంచి చాలా సమస్య ఉంటుంది. ఎగ్జాంపుల్ కి మనం ఒక వృషభ లగ్నాన్ని తీసుకున్నట్లయితే లగ్నాధిపతి శుక్రుడు కర్కాటకంలో పుష్యమి నక్షత్రంలో యోగి యొక్క నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రంలో శుక్రుడు లగ్నాధిపతి ఉన్నాడు అనమాట. అదే అవయోగి అయినటువంటి చంద్రుడు తన సొంత నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రంలోనే కూర్చున్నాడు అనమాట. ఎక్కడ లగ్నానికి తొమ్మిదవ భావమైనటువంటి భాగ్యస్థానంలో కూర్చున్నాడు. ఈయన ఎవరంటే మూడవ స్థానాధిపతి అనమాట. అంటే వృషభ లగ్నానికి మూడవ స్థానాధిపతి కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు భాగ్యస్థానంలో కూర్చున్నాడు, తన సొంత నక్షత్రంలో కూర్చున్నాడు. ఈ చంద్రుడు ఈ విష్కంభ యోగానికి అవయోగి అవయోగి యొక్క నక్షత్రంలోనే కూర్చున్నాడు అనమాట. చాలా బలంగా కూర్చున్నాడు అనమాట. కాకపోతే లగ్నాధిపతి శుక్రుడు యోగి యొక్క నక్షత్రమైనటువంటి శని యొక్క నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రంలో కూర్చున్నాడు అనమాట. సో కాబట్టి ఇక్కడ యోగి అయినటువంటి శని గ్రహాన్ని మనం తీసుకోకపోయినా సరే శని యొక్క నక్షత్రంలో ఏ గ్రహం ఉందో అది ఖచ్చితంగా ఇక్కడ పెద్ద యోగాన్ని ఇవ్వబోతుంది అనేది మనం ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. అందుకే నేను శని ప్లేస్మెంట్ చెప్పకుండా చెప్తా ఉన్నా. సో కాబట్టి శని యొక్క నక్షత్రం పుష్యమి నక్షత్రంలో శుక్రుడు ఉన్నాడు. ఈయన యొక్క దశాభుక్తి అంతరకాలాల్లో ఖచ్చితంగా పెద్ద యోగాన్ని ఇవ్వబోతాడు అనమాట. ఇక్కడ జాతకుడు పుట్టిన టైంలో జరుగుతున్నటువంటి దశాభుక్తి కూడా ఏదంటే అవయోగి యొక్క దశాభుక్తి అనేటువంటి చంద్ర మహాదశలోనే పుట్టిండాడు అనమాట. సో కాబట్టి ఇది అంటే లగ్నానికి తొమ్మిదవ భాగ్యస్థానంలో కూర్చున్నాడు ఈ చంద్రుడు, అవయోగి నక్షత్రంలో కూర్చున్నాడు. కాబట్టి కుటుంబంలో ఈ జాతకుడు పుట్టినప్పటి నుంచి తల్లి తండ్రికి మధ్య విపరీతమైనటువంటి గొడవలు, అంటే తల్లి చెప్పేటటువంటి విషయాలను తండ్రి అంగీకరించకుండా పోవడం, లేదా తండ్రి చెప్పేటటువంటి విషయాలని తల్లి అంగీకరించకుండా పోవడం, ఈ జాతకుడి కొరకు వాళ్ళ తండ్రి చేసేటటువంటి ప్రతి ప్రయత్నము విఫలం కావడం, దానివల్ల కుటుంబంలో లేనిపోని కష్టాలు రావడం, చాలా ఇబ్బందులు పడడం, ఇలాంటి పరిస్థితులంతా చాలా ఎక్కువగా వచ్చిందనమాట. అలాగే ఈ శిశువుకి అంటే అవయోగి తన యొక్క స్థానాన్ని బలంగా చూస్తూ ఉన్నాడు. ఈ జాతకుడికి మెడ కూడా పెద్దగా నిలబడకుండా చాలా మెత్తగా ఉండింది అనమాట. అలాంటి ఒక ఫీడ్బ్యాక్ మనకు వచ్చింది అనమాట. అర్థమవుతుంది కాన్సెప్ట్? సో ఇలా ఈ అవయోగి దశ భుక్తి అంతర్కాలాల్లో ఖచ్చితంగా ఇది అవయోగ ఫలితాలను విపరీతంగా ఇస్తా ఉంటది అనమాట. ఇక్కడ కూడా చూసినట్లయితే తండ్రికి మరియు తల్లికి మధ్య భేదాభిప్రాయాలు, గొడవలు, కొట్లాటలు, సో ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా స్త్రీలు పురుషుల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తా ఉంటారనమాట. ఈ యొక్క విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి, అది తోడబుట్టిన చెల్లెలు కావచ్చు, లేకపోతే తల్లి కావచ్చు, అత్తగారు కావచ్చు. సో ఏదో ఒక రకంగా ఈ జాతకానికి భావకారకత్వానికి తగినట్టుగానే జరిగిందనమాట. ఇక్కడ ఇతనికి రావాల్సినటువంటి మొత్తం భాగ్యం అంతా చెడిపోవడం అనేది జరిగిందనమాట. సో ఇతను పెద్దగా భాగ్యాన్ని అనుభవించాల, ఇతను పెద్దగా అదృష్టాన్ని పొందలేదనమాట. ఎందుకంటే అవయోగి పక్కాగా అవయోగి యొక్క నక్షత్రంలోనే తొమ్మిదవ భాగ్యస్థానంలోనే కూర్చున్నాడు. దీనివల్ల తండ్రి కూడా ఏమి చేయలేని పరిస్థితి, తండ్రికి విపరీతమైనటువంటి కష్టాలు. ఈ జాతకుడు పుట్టినప్పటి నుంచి తండ్రి కూడా లేనిపోని సమస్యలే వచ్చిందే కానీ పెద్దగా యోగదాయకంగా అంతా ఏమి లేదనమాట. సపోజ్ ఇదే విష్కంభ యోగంలో పుట్టినటువంటి వ్యక్తికి చంద్రుడి నక్షత్రాల్లో వేరే గ్రహాలు ఉందనుకుందాం. ఆ గ్రహాలని గోచారంలో ఈ అవయోగి అయినటువంటి చంద్రుడు టచ్ చేసేటప్పుడంతా ఖచ్చితంగా ఆ గ్రహ కారకత్వాలకు సంబంధించినటువంటి సమస్యలు ఖచ్చితంగా జాతకుడు చూసే తీరుతాడు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ సమస్యల్ని ఫేస్ అయి ఉంటాడు అనమాట. సో ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఒక ఎగ్జాంపుల్ తోనే చాలా మందిని సాటిస్ఫై చేయలేం కాబట్టి. సో ఒకవేళ ఈ అవయోగి యొక్క నక్షత్రంలో వేరే గ్రహాలు ఉండి ఆ గ్రహాలను గోచారంలో ఈ అవయోగి అనేటటువంటి చంద్రుడు టచ్ చేస్తా వచ్చేటప్పుడు ఆ టైంలో వాళ్ళకి పాపం ఖచ్చితంగా సమస్యలు ఉంటుంది అనమాట. ఇది కూడా మైండ్ లో కేర్ఫుల్ గా పెట్టుకోండి. అలాగే ఈ వృషభ లగ్నానికి మూడవ సోదర సోదరి స్థానాన్ని తెలియజేస్తా ఉందన్నమాట. సో ఈ జాతకుడు ఒకానొక కండిషన్ లో సోదరిని ఆశ్రయించి సోదరి దగ్గరే ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అక్కడ లేనిపోని అవరోధాలను, అవమానాలను, కష్టాలను అన్నింటినీ భరించినాడు అనమాట. సో అలాంటి పరిస్థితి అంటే ఈ అవయోగి భాగ్యస్థానంలో ఉంది, భాగ్యాన్ని చెడగొట్టేసింది. తండ్రి విషయంలోనూ అన్ని ఫెయిల్యూర్స్. నెక్స్ట్ సోదరి స్థానాన్ని చూస్తా ఉంది, మూడవ భావాన్ని చూస్తా ఉంది కాబట్టి సోదరి దగ్గర కూడా సరైన ఎనలేని సమస్యలంతా ఫేస్ చేసినాడు అనమాట. సో అలాంటి ఒక విషయాన్ని చంద్రుడి యొక్క దశ భుక్తి అంతరకాలాల్లో ఖచ్చితంగా ఈ జాతకుడు వీటినంతా ఫేస్ చేసినాడు అనమాట. సపోజ్ ఒకవేళ కొన్ని జాతకాల్లో ఇదే విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ అవయోగి అయినటువంటి చంద్రుడు నిలిచినటువంటి రాశి లేదా ఆ భావం తిథి శూన్యంలో పడి ఉంటే ఇంకా ఘోరంగా ఉంటది అనమాట పరిస్థితి. సో ప్రతి తిథికి తిథి శూన్య రాశులు రెండు గాని నాలుగు గాని ఉంటది అనమాట.
సో అలా ఆ తిథి శూన్య రాశుల్లో ఈ చంద్రుడు అవయోగి అయినటువంటి చంద్రుడు, విష్కంభంలో పుట్టినటువంటి వ్యక్తి జాతకంలో అవయోగి అయినటువంటి చంద్రుడు ఈ తిథి శూన్య రాశిలో పడి ఉంటే ఇంకా ఎక్కువ మెంటల్ టార్చర్ ఎక్కువగా ఉంటుంది, కష్టాలు ఎక్కువగా ఉంటుంది, విపరీతమైన కోపం వచ్చేస్తుంది ఇతనికి. ఈ కోపంలో ఏం చేస్తాడో అతనికే తెలియదు అనమాట. అప్పుడు తన కోపమే తనకు శత్రువులాగా తయారైపోయి ఉంటది అనమాట. నెక్స్ట్ ఇక్కడే ఇంకొక విషయాన్ని చూడాల్సిన విషయం ఏంటంటే చంద్రుడి యొక్క నక్షత్రాలు అయినటువంటి రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రంలో ఏ గ్రహాలైతే ఉందో ఆ గ్రహాలు పరిపూర్ణమైనటువంటి చెడుని ఖచ్చితంగా జాతకుడికి ఇస్తుంది అనమాట. అవయోగ ఫలితాల్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అనమాట. మిగిలిన రోహిణి, హస్త నక్షత్రంలో ఏదైనా గ్రహాలు ఉన్నా కూడా సరే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే, పదహైదు శాతం మాత్రమే చెడు ఫలితాలు మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వారికి శని యోగి కదా, ఈ శని యొక్క నక్షత్రాలు చూసినట్లయితే మనకి పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రం ఈ మూడు నక్షత్రాలు శని యొక్క నక్షత్రాలు అనమాట. దీంట్లో ఏదైనా గ్రహాలు పుష్యమి నక్షత్రంలో ఉన్నట్లయితే అవి పరిపూర్ణమైనటువంటి యోగ ఫలితాలను ఇస్తుంది అనమాట. ఎవరికి? ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. అదే మిగిలినటువంటి అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాల గ్రహాలు ఉన్నట్లయితే అవి కేవలం ఒక పదహైదు శాతం మాత్రమే యోగకారకమైనటువంటి ఫలితాలను ఇస్తా ఉంటది అనమాట. ఇది మైండ్ లో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే వృషభ లగ్నానికి చంద్రుడు ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్నాడు. సో ఈ చంద్రుడికి దగ్గరగా అంటే మకరం లోపలికి గోచారంలో శని వచ్చేటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఏళ్ళనాటి శని లాగా ఉంటది అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఈ యోగి అయినటువంటి శని గోచారంలో శ్రవణ నక్షత్రం లోపలికి వచ్చేటప్పుడు ఏళ్ళనాటి శని హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉంటది అనమాట. ఆ టైంలో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ విపరీతమైనటువంటి కష్టాలు వచ్చి ఉంటది అనమాట. సో ఒక పక్క ఏళ్ళనాటి శని ఫలితాలు అక్కడ చూడొచ్చు మనం. నెక్స్ట్ అవయోగి నక్షత్రంలో యోగి అనేటటువంటి గ్రహం వచ్చిందనమాట. అలాగే అక్కడే చంద్రుడు, జనకాల చంద్రుడు కూడా ఈ వృషభ లగ్నానికి అక్కడే ఉన్నాడు కాబట్టి సో ఈ అవయోగి యోగి కలిసేటటువంటి ఒక కాంబినేషన్ ఎలా ఉంటదంటే వీళ్ళకి చాలా పెద్ద టఫ్ ఈవెంట్, లైఫ్ ని చాలా టఫ్ గా ఇచ్చేస్తుంది అనమాట. చాలా కష్టాలను పడేటటువంటి పరిస్థితులను చాలా ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. సో అలాంటి టైంలో మోస్ట్లీ మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చంద్రుడి యొక్క నక్షత్రాలు అయినటువంటి రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాల్లో వెళ్ళి పరిహారం చేయండి అటని చెప్తా ఉంటారనమాట. సో అలా ఒకవేళ పరిహారం చేస్తే కూడా సరే ఖచ్చితంగా చెడు ఫలితాలే ఉంటది కానీ మంచి ఫలితాలు అయితే ఉండదన్నమాట. సో కాబట్టి చంద్రుడి యొక్క నక్షత్రాల్లో పరిహారాలు చేయకూడదు, ఎందుకంటే ఈయన అవయోగి కాబట్టి అవయోగ ఫలితాలనే ఇస్తాడనమాట. తన నక్షత్రం వెళ్ళే రోజైనా సరే, తన నక్షత్రంలో ఏ గ్రహం అయినా ఉన్నా సరే, లేదా ఏ గ్రహమైనా ఈ అవయోగాన్ని టచ్ చేసినా సరే ఖచ్చితంగా చెడు ఫలితాలని ఆ కారకత్వాలకి ఇస్తా ఉంటాడు. కాబట్టి ఇది బేసిక్ రూల్, ఇది బాగా మైండ్ లో డీప్ గా గుర్తుండాలన్నమాట. నెక్స్ట్ అలాగే ఈ రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాలు పోయే టైంలో కూడా సరే వీళ్ళు ఈ టైంలో గుడికి వెళ్ళకూడదు అనమాట. ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు గుడికి వెళ్లకుండా ఉండడం చాలా శ్రేయస్కరం అనమాట. నెక్స్ట్ అదే ఈ వృషభ లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు యోగి యొక్క నక్షత్రంలో అంటే పుష్యమి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి జనకాలంలో గోచారంలో ఎప్పుడంతా ఈ పుష్యమి నక్షత్రం లోపలికి శుక్రుడు వస్తాడో అప్పుడంతా ఖచ్చితంగా యోగ ఫలితాలను ఇస్తానే ఉంటాడు. ఎందుకంటే యోగ నక్షత్రంలో లగ్నాధిపతి ఉండడం వల్ల స్వయంగా లగ్నాధిపతి కంపల్సరీ ఆ యోగ ఫలితాలను ఫీల్ చేస్తా ఉంటాడు అనమాట. అక్కడ ఉండేటప్పుడు అంటే ఆ ఒక వన్ మంత్ ఉండేటప్పుడు కర్కాటకంలో శుక్రుడు ఉండేటప్పుడు ఖచ్చితంగా చంద్రుడు కూడా గోచారంలో వస్తా ఉంటాడు. ఎక్కడికి వస్తా ఉంటాడు? శ్రవణ నక్షత్రం లోపలికి వస్తాడు అనమాట. అప్పుడు ఒకదానికొకటి సమసప్తమంగా చూసుకుంటా ఉంటాయి అనమాట. అప్పుడు జరిగేటటువంటి ఆ మంచి పని చాలా కష్టపెట్టేస్తా ఉంటది అనమాట ఆ రెండున్నర రోజుల్లో. సో అది కూడా చాలా కేర్ఫుల్ గా చెక్ చేసినారంటే మీకే చాలా క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ అవయోగి అయినటువంటి చంద్రుడు గోచారంలో వెళ్ళేటప్పుడు తన సొంత నక్షత్రాలైనటువంటి రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం వెళ్ళేటప్పుడే ఎక్కువ చెడుని చేస్తూ ఉంటాడు అనమాట. రోహిణి, హస్త నక్షత్రాల్లో కేవలం ఒక పదహైదు శాతం మాత్రమే చెడుని చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. నెక్స్ట్ అలాగే రోహిణి, హస్త నక్షత్రం కంటే కూడా సరే శ్రవణ నక్షత్రంలో నిలిచినటువంటి గ్రహాలు మాత్రమే జాతకుడికి ఎక్కువ చెడుని చేస్తూ ఉంటది అనమాట. ఇది కూడా మైండ్ లో పెట్టుకోవాల్సిన విషయం అనమాట. నెక్స్ట్ అలాగే మనం చెప్పుకున్నట్టే చంద్రుడు వచ్చేసి శ్రవణ నక్షత్రంలో వెళ్ళేటప్పుడు నెక్స్ట్ తన దశ, భుక్తి, అంతరకాలాల్లో కూడా సరే ఖచ్చితంగా పరిపూర్ణమైనటువంటి అవయోగ ఫలితాలను ఇస్తా ఉంటాడు. దానికి క్వైట్ ఆపోజిట్ గానే యోగి అయినటువంటి శని యొక్క దశ, భుక్తి, అంతరకాలాల్లో మంచి అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటది అనమాట. సో దాంట్లో కూడా స్పెషల్లీ పుష్యమి నక్షత్రంలో ఏ గ్రహాలు అయితే ఉందో అవి ఖచ్చితంగా తప్పకుండా యోగ ఫలితాలను ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఈ శని దశలో ఆ గ్రహాల యొక్క దశాభుక్తి వచ్చే టైంలో కూడా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలను ఈ జాతకుడు అనుభవిస్తాడు అనేది చాలా క్లియర్ గా చూడొచ్చు అనమాట మనం. నెక్స్ట్ ఈ విష్కంభ యోగం వెళ్ళేటటువంటి రోజుల్లో ఎలాంటి విషయాలు చేయొచ్చు, ఎలాంటి విషయాల దగ్గర జాగ్రత్తగా ఉండాలనేది కూడా మనం ఈజీగా చూడొచ్చు అనమాట. ఈ విష్కంభ యోగాన్ని వ్యవసాయదారులు ఎక్కువగా విత్తనం నాటడానికి ఖచ్చితంగా దీన్ని వాడుతూ ఉంటారు అనమాట ప్రాపర్ గా. సో దీనివల్ల మంచి ఫలితాలు చూస్తా ఉన్నారు కానీ చెడు ఫలితాలు అయితే లేదనమాట. నెక్స్ట్ వుడ్ వర్క్స్ అంటే ఈ చెక్క పనులు, వడ్రంగి పనులు ఇవంతా చేయడానికి కూడా సరే ఈ విష్కంభ నామయోగం అనేది చాలా యూస్ఫుల్ గానే ఉంటది అనమాట. తర్వాత తీవ్రంగా పంటి సమస్యలతో బాధపడేటటువంటి వాళ్ళు ఈ విష్కంభ యోగంలో పంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళడం, ట్రీట్మెంట్ తీసుకోవడం ఇవంతా కూడా ఒక రకంగా మంచిగా పనిచేస్తూ ఉంటారు అనమాట. కొంతమంది శత్రువుల దగ్గర నుంచి చాలా బాధలు పడతా ఉంటారు అనమాట. ఈ శత్రువులను నాశనం చేసుకోవడానికి చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, లేకపోతే శత్రు నాశనానికి చేసేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, సో వీళ్ళ వెళ్ళగొట్టడానికి పెట్టేటటువంటి ముహూర్తాలు కావచ్చు, ఇవంతా కూడా సరే ఖచ్చితంగా మనం ఈ విష్కంభ అనేటటువంటి నామయోగం వెళ్ళే రోజుల్లో మనం చేయొచ్చు. అలాగే రాష్ట్రం పైన పక్క పక్క రాష్ట్రాల మధ్య జరిగేటటువంటి గొడవలకు, లేకపోతే దేశాల మధ్య జరిగేటటువంటి గొడవలకు వాటికి కూడా పరిష్కారంగా ఈ యుద్ధాలు ఇలాంటివంతా చేసేటప్పుడు ఈ విష్కంభ నామయోగంలో చేయడం చాలా యూస్ఫుల్ గానే ఉంటది అనమాట. నెక్స్ట్ చాలా మటుకు ఈ విష్కంభ యోగంలో పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు వైవాహిక జీవితంలో చాలా అసంతృప్తిని పొందేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. అంటే పెద్దగా హ్యాపీనెస్ అనేది ఉండదన్నమాట. కాబట్టి మాక్సిమం ఈ ముహూర్తం పెట్టే టైంలో ఈ విష్కంభ యోగం అనేది పనిచేస్తా ఉందంటే ఆ టైం అవాయిడ్ చేయడం కొద్దిగా మంచిదన్నమాట. అలాగే ఈ విష్కంభ యోగం వెళ్ళేటటువంటి రోజుల్లో భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడడానికి చాలా అవకాశాలు ఉంటదన్నమాట. సో కాబట్టి మాక్సిమం వృత్తిపరంగా ఇద్దరు బిజీగా ఉండడమే మంచిదన్నమాట. ఈ టైంలో కలిసి కూర్చొని ఏదైనా మాట్లాడదాం, లేకపోతే ఎక్కడికైనా వెళ్దాం, అలాంటి విషయాలంతా చేయకుండా ఉండడం మంచిదన్నమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగంలో ఏదైనా పని చేయాలంటే చాలా సంకోచించి సంకోచించి చేసేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే ఇక్కడ శని చంద్రుల కలయిక, అంటే ఒక గ్రహం ఏమో చాలా వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటది, ఒక గ్రహం ఏంటంటే చాలా స్లో ప్లానెట్ అనమాట. ఈ రెండు కలిసేటప్పుడు ఏమవుతుందంటే ఇది ఒకలాగా పునర్పు దోషం లాగా అనమాట ఇది. సో అంటే ఒక పనిని అంత త్వరగా చేయనివ్వదు అనమాట. సో కాబట్టి సంకోచించి సంకోచించి చేసేటటువంటి పరిస్థితులు మెంటలీగా మనకి చాలా క్లియర్ గా మనం ఫీల్ కావచ్చు అనమాట ఈ విష్కంభ యోగంలో. నెక్స్ట్ ఈ విష్కంభ యోగం అనేది పులియబెట్టడానికి చాలా యూస్ఫుల్ అయినటువంటి ఒక యోగదాయకమైనటువంటి ఒక రోజు. అంటే పులియబెట్టడం అంటే ఈ ఆల్కహాల్, ఈ బ్రాంది, విస్కీ, రమ్ము, బీర్ ఇలాంటివి తయారు చేసేటటువంటి కంపెనీల్లో ఈ పులియబెట్టడం అనేది ఈ విష్కంభ యోగంలో ప్రారంభించినట్లయితే మంచి క్వాలిటీగా ఉండేటటువంటి ప్రోడక్ట్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. మంచి క్వాలిటీగా ఉండేటటువంటి డ్రింక్స్ అనేది రిలీజ్ కావడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. కాబట్టి విష్కంభ యోగాన్ని ఇలాంటి పరిశ్రమలలో ఈజీగా వాడవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగాన్ని ప్రకృతి సహజ సిద్ధంగా చేసేటటువంటి వ్యవసాయాలు అంటే ఆర్గానిక్ ఫార్మింగ్స్ ఇలాంటి వాటికంతా కూడా సరే చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఈ కూల్ డ్రింక్స్ ఇలాంటివంతా తయారు చేసేటటువంటి కంపెనీల్లో ప్రొడక్షన్ కి ప్రారంభాన్ని ఈ విష్కంభ యోగంలో చేయకుండా ఉండడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే చెడిపోతుంది అనమాట. పులియబెట్టడానికి బాగా యూస్ఫుల్ గా ఉంటది, కానీ దాన్ని అలాగే ఫ్రెష్ గా స్టోరేజ్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి వాళ్ళు వాడేటటువంటి ఈ పెస్టిసైడ్స్ ఇలాంటి వాటి వల్ల చెడు రిజల్ట్ వచ్చి కంపెనీ మూతలు పడినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఈ పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఇలాంటి ఇంధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా సరే చాలా జాగ్రత్త పాటించాలన్నమాట. ఇలాంటి రోజుల్లో విష్కంభ యోగం వెళ్ళేటటువంటి రోజుల్లో చాలా కేర్ఫుల్ గా ఉండాలన్నమాట. సో అది సమస్యని ఇవ్వచ్చు ఖచ్చితంగా. నెక్స్ట్ నార్మల్ గానే మన పల్లెటూర్లంతా ఈ సారాయి కాసడం ఇలాంటివంతా చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి విష్కంభ యోగం వెళ్ళేటటువంటి టైంలో ఆడవాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వేయించేది ఎవరంటే వీళ్ళు వేసేస్తారనమాట ఈజీగా. పోలీసుల దగ్గర పట్టించడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. స్త్రీల వల్ల మోసపోయేసి ఈజీగా వీళ్ళు లోపల కూర్చునే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటది. కాబట్టి ఈ దొంగ సారా కాచేటటువంటి వాళ్ళు, ఈ సారా వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళంతా ఈ విష్కంభ యోగం వెళ్ళే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ డ్రైనేజీ క్లీన్ చేయడాలు, క్లీన్ చేసే పనులు పెట్టుకోవడాలు, లేకపోతే ఈ సెప్టిక్ ట్యాంక్స్ క్లీన్ చేసేటటువంటి పనులు పెట్టుకోవడం, లేదా మురికి నీళ్ళను వీటినంతా శుభ్రం చేసేటటువంటి పనులు స్టార్ట్ చేయడానికి వీటికంతా ఈ విష్కంభ యోగం అనేది చాలా బెస్ట్ గా పనిచేస్తూ ఉంటది అనమాట. చాలా నీట్ గా అది రీసైకిల్ చేసేదానికి, క్లియర్ చేసేదానికి చాలా చక్కటి రోజు అనమాట. నెక్స్ట్ ఆర్థిక పరమైనటువంటి విషయాలు, ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాలు స్టార్ట్ చేసేటప్పుడు ఈ విష్కంభ యోగంలో కాకుండా మంచిగా చేసుకోవడం బెస్ట్ అనమాట. విష్కంభ యోగం అనేది ఖచ్చితంగా ఏదో ఒక రకంగా సమస్యని ఇచ్చేస్తుంది అనమాట ఈజీగా వీళ్ళకి. ఎందుకంటే మనం కుబేరుడుగా చూసేటటువంటి గ్రహం ఏదంటే చంద్రుడు. ఆ చంద్రుడే ఇక్కడ అవయోగిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా సమస్యాత్మకంగా అవయోగ ఫలితాలని చూడడం అనేది డిఫాల్ట్ జరుగుతూ ఉంటది. కాబట్టి ఈ ఆర్థిక వ్యవస్థ, ఆర్థికానికి సంబంధించినటువంటి విషయాలంతా స్టార్ట్ చేసేటప్పుడు ఈ యోగంలో చేయకుండా ఉండడం చాలా ఉత్తమం. చాలా కేర్ఫుల్ గా చూసి చేసుకోండి. కాదు కూడదంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు జరిగేటటువంటి ఈ నానో టెక్నాలజీ సంబంధించినటువంటి విషయాలకంతా కూడా సరే ఇది పెద్దగా సూట్ కాదనమాట. ఈ విష్కంభ యోగం అనేది ఖచ్చితంగా సమస్యను ఇస్తుంది, ఇచ్చే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగం అనేది క్యాటరింగ్ పనులు కూడా ఖచ్చితంగా సమస్యను ఇస్తుంది అనమాట. ఈ టైంలో ఈ అన్నం వండి సరఫరా చేసేటటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. ఎందుకంటే వంటకాలు చెడిపోవచ్చు, దానివల్ల కంపెనీకి చెడ్డ పేరు రావచ్చు అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి చేయడం మంచిది. వంటలు క్యాటరింగ్ పనులు చేసే దగ్గర కూడా సరే కేర్ఫుల్ గా చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెలకు ఒకసారి కంపల్సరీ ఈ విష్కంభ యోగం అనేది వస్తూ ఉంటది. ఆ ఒక్క రోజు మనం కేర్ తీసుకోవడం పెద్ద విషయం కాదు. సో కాబట్టి ఆ ఒక్క రోజు ఈ విషయాలకంతా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఈ హార్ట్ సర్జరీస్ ఇవంతా చేసేటటువంటి పనులు కూడా ఈ విష్కంభ యోగం వెళ్ళేటటువంటి టైంలో చేయకుండా ఉండడం మంచిదన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ వస్తువులను కొని అమ్ముతా ఉంటారు కదా, సో ఇలాంటి విషయాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం, ఈ యోగం వెళ్ళే టైంలో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా అవసరం అనమాట. ఖచ్చితంగా పనిచేస్తుంది, చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటది కాబట్టి జాగ్రత్తగా చేయడం మంచిదన్నమాట. నెక్స్ట్ కూలీ పనులు చేయడం కానీ, లేకపోతే వాషింగ్ వర్క్స్ చేయడం కానీ, నెక్స్ట్ ఈ కోర్టు కేసు అనేటటువంటి విషయాలకు కానీ, వీటికంతా ఈ విష్కంభ యోగం అనేది చాలా బాగా పనిచేస్తూ ఉంటది అనమాట. ఈ టైంలో వీటికి సంబంధించినటువంటి విషయాలు ఈజీగా స్టార్ట్ చేయొచ్చు చేయొచ్చు అనమాట. ఇది మంచిగా ఫలితాలు ఇస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి బేసిక్ గానే శత్రువుల పైన జయించాలి అనేటటువంటి ఒక తపన చాలా ఎక్కువగా ఉంటది అనమాట. లేదు శత్రువుల పైన జయం పొందాలి అంటే ఈ విష్కంభ యోగాన్ని ఖచ్చితంగా మనం వాడొచ్చు అనమాట ఈజీ. నెక్స్ట్ ఒకరి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటది, జీవితం ఎలా ఉంటది, ఏం చేయాలి, ఫ్యూచర్ లో ఏం చేయాలి అని ఫ్యూచర్ గురించి ఆలోచించేటటువంటి విషయాలకంతా ఖచ్చితంగా ఈ విష్కంభ యోగం చాలా యూస్ అవుతుంది. కాబట్టి అలాంటి వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడము, అలాంటి పనులు చేయడము, వీటికంతా ఖచ్చితంగా ఈ విష్కంభ యోగం చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ మాంత్రిక శాస్త్రం పైన చాలా, అంటే ఈ మాంత్రిక శాస్త్రం తంత్ర శాస్త్రం పైన చాలా ఎక్కువగా కూడా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. లేదు ఈ మాంత్రిక శాస్త్రాన్ని చదవాలి, తంత్ర శాస్త్రాన్ని చదవాలనేటటువంటి తాపత్రయం ఉండేటటువంటి వాళ్ళు ఈ విష్కంభ యోగం వెళ్ళేటటువంటి టైంలో ఈజీగా దీన్ని, ఈ యోగం వెళ్ళే టైంలో ఈజీగా దాన్ని స్టార్ట్ చేయొచ్చు చేయొచ్చు అనమాట. సో ఆ టైంలో వీళ్ళకి మంచిగా అనేది పనిచేస్తా ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ విష్కంభ యోగం చూసినట్లయితే దీని యోగి శని కాబట్టి ఇది ఏమవుతుందంటే ఒక పెద్దరికం లాగా నడుచుకోవడం, అందరినీ బంధుమిత్రులంతా ఒక దగ్గర చేర్చడం, అందరినీ కలిపి ఒక దగ్గర చూడాలనేటటువంటి ఒక తాపత్రయం ఏర్పడడం, ఇలాంటి ఆశలంతా ఈ విష్కంభ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకు ఉంటుంది అనమాట. అలాగే దాన్ని కోయిట్గా చూసినట్లయితే ఈ బంధుమిత్రులను వీళ్ళందరినీ ఒక దగ్గర చేర్చడం, ఇలాంటి పనులంతా కూడా సరే ఈ విష్కంభ యోగం వెళ్ళే టైంలో మనం ఈజీగా చేయొచ్చు అనమాట. దీనివల్ల ఖచ్చితంగా మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది అనమాట. అక్కడ వచ్చి సమస్యాత్మకంగా చెడు జరగడం అనేది ఉండదు అనమాట. సో కాబట్టి ఈ విధంగా అంతా కూడా సరే మనం ఈ విష్కంభ యోగాన్ని మనం చాలా ఈజీగా వాడవచ్చు అనమాట. సో మనం ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితేనే అది బాగా ఈజీగా మనకి అర్థం అవుతుంది అనమాట. సో లాస్ట్ కూడా మనం కర్ణం గురించి చెప్పేటప్పుడు శేషం జీరో వస్తే ఏంది, జీరో వస్తే ఏంది అంటాం. సో అక్కడ బేసిక్ గా మనకు ఉండాల్సింది ఏంటంటే మైండ్ లో ఉన్నటువంటి కరణాలు పదకొండు కరణాలు అనమాట. సో మనకు శేషం ఈ ఒకటి నుంచి పదకొండు మధ్యలోనే రావాలన్నమాట. ఇప్పుడు జీరో ఉందంటే అది ఉంటే ఒకటి ఒకటో కరణంగా ఉంటుంది, లేదా పదకొండో కరణంగానే ఉంటుంది. క్యాలిక్యులేషన్ దగ్గర ఏదైనా సమస్య ఉండొచ్చు కాబట్టి దాన్ని చూసుకోండి అనమాట. నెక్స్ట్ వణిజ కరణం గురించి మాట్లాడేటప్పుడు కొంతమంది శుక్రుడు అని, కొంతమంది సూర్యుడు అనేసి చెప్తా ఉన్నారు. ఓకేనా? సో నేను ఏదైతే చెప్పినానో దాన్ని ఆచితూచి చెప్పినాను కాబట్టి ఎవరికి అది పాజిటివ్ గా ఉందో వాళ్ళు అలాగే యూజ్ చేయండి. ఎవరైతే నన్ను నమ్ముతా ఉన్నారో వాళ్ళు నేను ఏదైతే చెప్తా ఉన్నానో దానిపైన మీరు ఈజీగా కమిట్ అయ్యి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ చేయొచ్చు. లేదు మీరు ఓన్ గా రీసెర్చ్ చేసుకుంటారంటే చేసుకోండి, తప్పేం లేదు. సో కాబట్టి నేను చెప్పిందే చేయాలనే కాన్సెప్ట్ ఏం లేదు అక్కడ. సో రీసెర్చ్ అనేది వాళ్ళ ఇష్టానుసారంగా జరగాలి. కాకపోతే ఉన్నటువంటి ఆ ప్రాథమికమైనటువంటి సూత్రాలను చెడగొట్టకుండా మనం చేయడం మంచిదన్నమాట. సో కాబట్టి ఆ ఫౌండేషన్ ని, బేసిక్స్ ని చెడగొట్టకుండా మీరు ఎలా అయినా రీసెర్చ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.